నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే.
ఆధ్వర్యంలో దాదాపుగా 200 కుటుంబాలు. అంటే ఈయన గుజరీ వ్యాపారం చేస్తా ఉంటాడు, పెద్ద వ్యాపారస్తుడు ఆయన. ఆయన ఏ పార్టీ వాడు కాదు, మొదటి నుంచి తటస్థంగా ఉండేవాడు. ఈరోజు మా మీద, మన పార్టీ మీద చేసే కార్యక్రమాలు చూసి ఈరోజు వచ్చి పార్టీలో వాళ్ళ అనుచరగణంతో వచ్చి అందరితో కలిసి ఈరోజు పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఈయన ద్వారా బతుకుతా ఉన్నారు చాలా మంది. అన్ని కుటుంబాలని పోషిస్తా ఉన్నాడు ఈరోజు. చాలా సంతోషం షాదిక్, నీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మీరు ఆలోచించుకొని ఈ రోజు పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అవసరం ఇది. ఏదంటే ఆదోని ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో ఆదోని ఉండాలని చెప్పేసి కోరిక వాళ్ళకు ఉంది కాబట్టి ఈ రోజు మతతత్వ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని పోటీ చేస్తున్నాడు కాబట్టి ఏదున్నా కూడా ఎలాంటి సమస్య ఆదోనిలో ఉండరా అని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళంతా వచ్చి పార్టీలో చేరి మాకు మద్దతు తెలుపుతా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఏ ముఖ్యమంత్రి చేయలేని పనులన్నీ కూడా రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినాడు. అది బాగా గమనించాలి. ఎందుకంటే పేదోళ్ళ గురించి, సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేస్తే పేదోళ్ళకే సంబంధించిన సంక్షేమ పథకాలే పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి వారు చదువుకోవాలని ఒక ఆలోచన, చదివించాలా అనేది కోరిక ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. చదువుకుంటే బాగుంటారు, కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే మంచి కార్యక్రమాన్ని పెట్టి ఈ రోజు ప్రతి పేద కుటుంబాన్ని చదివిస్తా ఉన్నాడని కూడా అందరికి తెలుసు. ఏదన్నా అమ్మ అకౌంట్ లో డబ్బులేసి దాని ద్వారా పిల్లలు కూడా స్కూల్ పంపిస్తే అన్ని తానై ఈ రోజు అన్ని రకాలుగా బరువు బాధ్యతలు మోసుకొని పనిచేస్తా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కింద స్కూల్ బాగా చేసినాడు. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్ కింద బాగుండాలా అనే ఉద్దేశంతో అన్ని వసతులు కల్పించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వైద్యానికి, విద్యకి ప్రాధాన్యత ఇచ్చాడు. అందులో భాగంగానే మన ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని రాజశేఖర్ గారు ప్రవేశపెడితే దాన్ని అమలు చేస్తున్నటువంటి తీరు గతంలో చంద్రబాబు నాయుడు సరిగా లేదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డుని 5 లక్షల నుంచి దాదాపుగా 25 లక్షల రూపాయలు పెంచినాడు. ఏ రాష్ట్రంలో కూడా లేదు ఇది ఆ పరిస్థితి. ఎందుకంటే పేదోళ్ళు అంటే ప్రేమ, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి వైద్యపరంగా కూడా ఆరోగ్యశ్రీ 25 లక్షలు పెంచినాడు. ఈ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో 18 ఏళ్ల నుంచి 45 ఏళ్ల నుంచి 60 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా 18,750 రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ఒక ఇంట్లో అమ్మఒడి వచ్చినా అదే ఇంట్లో మళ్ళా 18,750 ఇచ్చినా అదే ఇంట్లో పెన్షన్ వచ్చినా కూడా అందరికి ఇస్తా ఉన్నారు, ఏ ఇబ్బంది లేకోకుండా. ఈ రోజు ప్రతి అర్హులైన వారికి పెన్షన్ ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపుగా 3,000 రూపాయలు ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా 3,000 రూపాయలు లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారే, మన ముఖ్యమంత్రి గారే 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఏ రాష్ట్రంలో కూడా సచివాలయాలు లేవు. ప్రభుత్వాన్నే మీ ముందు తీసుకొస్తా అన్నాడు, ప్రభుత్వాన్ని వాళ్ళ ముందు తీసుకుపోయి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. దాదాపుగా 2,30,000 ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ 5 ఏళ్ల పరిపాలనలో గతంలోన చంద్రబాబు నాయుడు పరిపాలనలో 30,000 మందికి ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 2,31,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఆయనలో ఉన్న ప్రత్యేకత. ఏదున్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోగల సత్తా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం. మనకి ఆ 2 ఏళ్ల కరోనా వచ్చినా కూడా ఆ 2 ఏళ్ల కరోనాలో ఆ రోజుల్లో పరిస్థితి ఆదాయం లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి కష్టపడి ఏదో రకంగా సంక్షేమ కార్యక్రమాలు నిలబెట్టాలని చెప్పేసి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదున్నా ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి కరోనాలో కూడా కాపాడిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ రోజు ఏదున్నా ప్రతి పేదవాడికి మన ఆదోన్లో దాదాపుగా 10,000 స్థలాలు ఇచ్చాం. 10,000 స్థలాలు కేటాయించి దాదాపుగా 4,000 5,000 ఇంటి కడతా ఉన్నారని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి మంచి ఆలోచన ఉన్న వ్యక్తి నిన్న కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న మేనిఫెస్టో వదిలితే కూడా అమ్మఒడి 17,000 చేశాడు, రైతులకి 13,500 ఉంది 16,000 చేశాడు. అదే కాకుండా చర్చిలకి, గుళ్ళకి, తర్వాత మసీదులకి సపరేట్ బడ్జెట్ పెడతా అన్నాడు. దాంతో పాటు అభివృద్ధి కోసము ఈరోజు అభివృద్ధి అనేది వెనకబడిపోకుండా ఉండేదానికి అభివృద్ధి కోసం కూడా కోట్లు వెచ్చిస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి విషయము అవసరమే కాబట్టి ఆ విషయాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టినాడు. ఎందుకంటే ఈ స్కీమ్లే మళ్ళీ 5 ఏళ్ళు కొనసాగిస్తామని చెప్పేసి. ఎందుకంటే మన ఉన్న వనరులతోనే, మన ఉన్న డబ్బుతోనే ఇవన్నీ స్కీములు.